పొద్దుపొద్దున అడవి అందమైన ప్రకృతి దృశ్యంతో నిండిపోయి ఉంటుంది. సూర్యుడు పరుచుకుంటూ వానని అందమైన గోల్డెన్ కాంతులతో అడవిని కాంతిమంతంగా మారుస్తాడు. పక్షులు చలకరించుకుంటూ గాలిలో ఎగురుతుంటాయి. చెట్ల మధ్య మొసలి పూలు పూసి ఉంటాయి. ఒక పెద్ద చెట్టుపై ఒక గోరువంక రంగులో ఉన్న ముక్కు మొనదిన కాకి తన ముఖంలో ఒక పెద్ద రొట్టె ముక్క పట్టుకొని చెట్టు కొమ్మపై నిలబడి ఉంటుంది. అడవి అంతా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఒక తెలివైన నక్క అడవి మార్గంలో నడుస్తూ కనిపిస్తుంది. దానికి తెలివితేటలతో నిండిన కళ్ళు మెల్లిగా నడుస్తూ దాని చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో చెట్టుపై ఉన్న కాకిని చూడగానే అది తన కంటతడి తుడుచుకుంటుంది. దాని కళ్ళు మెరుస్తూ మొహంపై మోసపూరితమైన చిరునవ్వు వచ్చి అది ఒక పథకాన్ని ఆలోచించడం ప్రారంభిస్తుంది. నక్క చెట్టు క్రింద కూర్చుని తన పూర్రెను తన తోకతో చుట్టి పైకి కాకిని చూస్తూ మోసపూరితంగా నవ్వుతూ ఉంటుంది. నక్క తన మధురమైన మాటలతో కాకిని పొగిడుతుంది. "ఏయ్ కాకమ్మ! నువ్వు ఎంత అందంగా ఉన్నావో! నీ ఆ నల్లటి రెక్కలు గంగా నీటిలా మెరుస్తున్నాయి. నిన్ను చూస్తేనే నా మనసు ఎంతో హాయిగా ఉంది." కాకి ఈ మాటలు విని ఆశ్చర్యపోతూ కొంచెం గర్వంగా తన మెడను ఎత్తి చూస్తుంది. నక్క తన మాటలతో ఇంకా ఎక్కువగా మోసం చేయాలని ప్రయత్నిస్తూ చెబుతుంది, "ఓహ్ కాకమ్మ! నీ రూపం మాత్రమే కాదు, నీ స్వరం కూడా చాలా మధురంగా ఉంటుంది అని విన్నాను. నీ గానాన్ని వింటే ఇక్కడ అడవిలోని పక్షులందరూ పాడటం మానేస్తారు అని వినికిడి. ఒకసారి నువ్వు పాడితే ఎంత బాగుంటుందో." నక్క మాటలతో కాకి చాలా గర్వంగా ఫీలవుతుంది. తన గొంతు చూపించాలనే ఆశతో అది మొహాన్ని పైకి ఎత్తి కావ్ కావ్ అని గట్టిగా కూస్తుంది. కాని అదే సమయంలో రొట్టె ముక్క కాకి ముఖం నుంచి క్రింద పడిపోతుంది. నక్క తన కళ్లతో ఆ రొట్టె పడిపోవడాన్ని గమనిస్తుంది. వెంటనే తన కాళ్లతో వేగంగా ముందుకు దూకి ఆ రొట్టెను గాలిలోనే పట్టుకుంటుంది. నక్క కాళ్లపై సజావుగా దిగుతుంది. తన నోట్లో రొట్టె ముక్కతో చమత్కారంగా చిరునవ్వుతుంది. తర్వాత అది కాకి వైపు చూస్తూ నవ్వుతూ చెబుతుంది, "ఓ కాకమ్మ! నీ పాట చాలా గొప్పది. నిజంగా చక్కగా పాడావు. కానీ ఈ రొట్టె నాకు చాలా అవసరం కాబట్టి ధన్యవాదాలు" అని చెబుతూ నక్క తన తోకను ఆడిస్తూ అహంభావంగా నడుచుకుంటూ వెళ్తుంది. ఆ సమయంలో కాకి అవాక్కవుతూ తను మోసపోయిన సంగతి తెలుసుకొని తన తలదించుకుంటుంది. చెట్టు కొమ్మపై నుంచి నిశ్శబ్దంగా నిరాశతో చూస్తూ ఉంటుంది. నెప్పుడు నేర్చుకోవాల్సిన పాఠం: పొగడ్తలకి మోసపోవద్దు. తెలివి ఉండాలి. ఎవరో నిన్ను పొగిడితే ఎందుకు పొగడుతున్నారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ కథ ద్వారా మనం ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలని తెలుసుకోవచ్చు.